తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు పంపిణీ చేశారు. పద్నాలుగు మందికి పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల నలభై రెండు రూపాయలను లబ్ధిదారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ చెక్కుల రూపంలో అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలల కాలంలో తెనాలి నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై నాలుగు మందికి గాను కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద లబ్ధిదారులకు అందించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
I know it was very genuine case. That's why I stood by. Tenali నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి సహాయనిధి ఎవరైతే పాపం వైద్య సేవల కోసం ఇబ్బంది పడ్డారో ఆ కుటుంబాలకి పద్నాలుగు మందికి పదహారు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి వచ్చిన చెక్కుల ద్వారా మనం అందించడం జరిగింది. తెనాలి నియోజకవర్గంలో ఈరోజు ఈరోజు వరకు నూట ముప్పై నాలుగు మందికి ఈ విధంగా మనం సహాయం చేయగలిగాం. టోటల్గా మనం ఇప్పటివరకు పదకొండు నెలలు పూర్తవుతున్న సందర్భంగా కోటి డెబ్భై ఎనిమిది లక్షల రూపాయలు వీళ్ళకి ఆర్థికంగా ఈ కుటుంబాన్ని మనం ఆదుకోగలిగాం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో పాపం ఎవరైతే ఇబ్బంది పడేవాళ్ళో వైద్య సేవల కోసం మధ్యతరగతి కుటుంబాలు, చిన్న కుటుంబాలు వీళ్ళందరికీ కూడా ప్రైవేట్ గవర్న ప్రైవేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్లో విపరీతంగా బిల్స్ రావడంతో అనేక ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం ద్వారా సీఎంఆర్ఎఫ్ అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మీద ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వాళ్ళకి చెక్స్ అందించి కోటి డెబ్భై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటి వరకు మన తెనాలి నియోజకవర్గంలో నూట ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకి ఈ విధంగా మనం అందించగలిగాం. భవిష్యత్తులో కూడా దయచేసి మీరు అప్లై చేసుకుంటే పది రోజుల్లోనే మీకు ఆ కార్యాచరణ అంతా పూర్తయి ఒక పక్కా విధానంలో మీ అందరికీ కూడా సహాయం అందించడానికి ఇది ఒక గొప్ప అవకాశం.